Hello friends, welcome back to Ammamma special channel. ఈరోజు నేను ఈ వీడియోలో గోధుమ పిండితో స్వీట్ బోండాలు చేసి చూపిస్తున్నానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి టేస్ట్ కూడా ఇవి. ఎప్పుడు మామూలు బోండాలు కాకుండా ఇలా స్వీట్ బోండాలు కూడా ట్రై చేయండి, టేస్ట్ బాగుంటాయి. ఆ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు తయారు చేసే విధానం కూడా చూద్దాము. ముందు ఈ బోండాల కోసం బెల్లాన్ని కరిగించుకొని తీసుకుందాము. అందుకోసం ఒక బౌల్ తీసుకొని దాంట్లో ముప్పావు కప్పు తురిమిన బెల్లం వేసుకోవాలి. ఒక పావు కప్పు వాటర్ అలా వేసుకోండి. బెల్లం మనకి పూర్తిగా కరిగిపోతే సరిపోతుందండి, ఎటువంటి పాకం కానీ ఏమీ రావాల్సిన అవసరం లేదు. పూర్తిగా కరిగింది కదా బెల్లం, ఇలా కరిగి ఒక్కసారి మరిగిన తర్వాత గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకోండి. తీసుకొని దాంట్లో ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. అందులోనే చిటికెడు ఉప్పు కూడా వేసుకోండి. ఉప్పు వేయడం వల్ల మనం తినేటప్పుడు ఎగుటు లేకుండా ఉంటుంది. చిటికెడు సరిపోతుంది సాల్ట్ అయితే. ఇలాచీ పొడి ఒక పావు టీ స్పూన్ అలా వేసుకోండి. అలాగే ఇందులో వంట సోడా కూడా ఒక పావు టీ స్పూన్ వేసుకోండి. మనం అప్పటికప్పుడు ఈ బోండాలు చేస్తున్నాం కాబట్టి కొద్దిగా వంట సోడా వేసుకుంటే మనకు సాఫ్ట్గా బాగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఇందులో బెల్లం వాటర్ వేసుకోండి. ఇలా వడకట్టుకొని వేసుకోండి. బెల్లంలో ఏమైనా నలకలున్నా ఈ వడకట్టినప్పుడు రాకుండా ఉంటాయి. ఈ బెల్లం వాటర్ మొత్తం వేసేసుకొని స్పూన్తో ఒకసారి కలుపుకోండి, ఎందుకంటే వేడిగా ఉంటుంది కదా. కొద్దిగా చల్లారేంతవరకు స్పూన్తో కలుపుకొని ఆ తర్వాత చేత్తో కలుపుకోండి. ఈ బెల్లం వాటర్తో కలిపిన తర్వాత చూసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోవాలి. వాటర్ ఎక్కువ పట్టదండి. నాకు ఇక్కడ ఒక టూ త్రీ స్పూన్స్ వాటర్ పట్టినాయి అంతే. ఈ బెల్లం వాటర్తో కలిపిన తర్వాత పిండిని, ఈ పిండి మరీ గట్టిగా కలుపుకోకూడదు, మరీ పల్చగా కాకుండా కొంచెం మనం బజ్జీలకి ఏ విధంగా అయితే కలుపుకుంటామో ఆ విధంగా ఉంటే సరిపోతుంది. మరీ పల్చగా చేసేసుకోకండి, చేస్తే మనకు ఆయిల్లో వేసినప్పుడు షేప్ కరెక్ట్గా రావు, ఆయిల్ కూడా పీల్చేస్తాయి. అలా ఒకవేళ పల్చగా చేస్తే కనుక కొంచెం గోధుమ పిండి తిరిగి వేసుకోండి, పర్వాలేదు. ఇప్పుడు పిండిని బాగా వేళ్ళతో ఒక రెండు నిమిషాల సేపు బాగా ఇలా కలుపుకోండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల సేపు పక్కన ఉంచుకోండి. అంటే మూత పెట్టుకొని మన ఆయిల్ వేడయ్యేలోపు ఇది నానితే సరిపోతుంది, ఎక్కువసేపు ఏం అవసరం లేదు. ఇక్కడ ట్రయల్కి వేసి చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా వేసుకోవాలన్నమాట ఆయిల్లో వేసుకున్నప్పుడు, అప్పుడే మనకు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడే ఆయిల్ పెట్టుకొని ఆయిల్ మీడియం హీట్ అవ్వాలి, మరి ఎక్కువ వేడి కాకుండా మీడియం హీట్ అయినప్పుడు గ్యాస్ని మీడియంలో పెట్టుకొని నెమ్మదిగా కడాయికి ఎన్ని అయితే పడతాయో అన్నిటిని వేసుకోండి. చిన్న చిన్నవి వేసుకుంటున్నాను నేను ఇక్కడ. ఇవి వేసుకునేటప్పుడు కూడా చేతికి బాగా అంటుకున్నట్టు ఉంటుంది, అందుకని వేళ్ళను కూడా ఒక్కో మధ్య మధ్యలో వాటర్లో తడుపుకుంటూ వేయండి, ఈజీగా పడతాయి చేతికి అంటకుండా.
ఇవి కొంచెం డార్క్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. మనం బెల్లం వేసి చేస్తున్నాం కాబట్టి త్వరగా ఇవి గోల్డ్ కలర్లోకి వచ్చేస్తాయి. అలాగని తీసేయకుండా నిదానంగా ఇవి బాగా వేయించుకుంటే లోపల కూడా బాగా ముద్ద లేకుండా బాగా ఉడుకుతాయి. ఈ విధంగా ఈ రంగు వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇదే విధంగా మిగతావి కూడా వేసుకోవాలి. చూసారు కదా, స్వీట్ బోండా చాలా ఈజీగా రెడీ అయిపోయినాయి కదా. టేస్ట్ చాలా బాగుంటాయండి. ఎప్పుడు చేసుకునే బోండాలు కాకుండా ఇలా స్వీట్ బోండాలు కూడా చేసుకోండి. ఈవినింగ్ స్నాక్స్లోకి చాలా బాగుంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కమెంట్ చేయండి. నచ్చినట్టయితే లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.